పూజ గదిలో దేవుని విగ్రహం ఎంత పెద్దదిగా ఉండాలి? పూజ గదిలో ఇంతకంటే పెద్ద విగ్రహాలను పూజించేటప్పుడు అనేక నియమాలను పాటించడం అవసరం. అందులో చిన్న పొరపాటు జరిగినా అశుభ ఫలితాలు వస్తాయి. దేవాలయాలు పూజ గదుల్లో విగ్రహాల పరిమాణం భిన్నంగా ఉంటుంది. ఇంటి పూజ స్థలంలో దేవుడి విగ్రహం సైజు చాలా పెద్దగా ఉండకూడదు. చిన్న విగ్రహాలను మాత్రమే అక్కడ ఉంచుతారు. ఎందుకంటే వాటిని చాలా సరళంగా పూజిస్తారు. వివిధ దేవుళ్ళ దేవతల విగ్రహాలను ఉంచే దిశ కూడా భిన్నంగా ఉంటుంది. అసలు పూజ గదిలో దేవుని విగ్రహం ఎంత పెద్దదిగా ఉండాలో జ్యోతిష్యుడు, వాస్తు నిపుణుడు డాక్టర్ కృష్ణకుమార్ భార్గవ్ నుంచి తెలుసుకుందాం. పూజ గదిలో విగ్రహాలకు వాస్తు నియమాలు. వాస్తు పూజ నియమాల ప్రకారం పూజ గదిలో దేవుని విగ్రహం ఒక అంగుళం నుండి పన్నెండు అంగుళాల వరకు ఉంటుందని డాక్టర్ భార్గవ్ చెప్పారు. కొన్ని ప్రదేశాలలో విగ్రహం ఇరవై అంగుళాలు కలిగి ఉన్నట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ సాధారణంగా ఆమోదించబడినది పన్నెండు అంగుళాలు మాత్రమే. పూజ గదిలో ఇంతకంటే పెద్ద విగ్రహాలను పూజించేటప్పుడు అనేక నియమాలను పాటించడం అవసరం. అందులో చిన్న పొరపాటు జరిగినా అశుభ ఫలితాలు వస్తాయి. పూజ గదిలో విష్ణువు, బ్రహ్మ, మహేశ్వరుడు, సూర్యుడు, ఇంద్రుడు మొదలైన దేవతల విగ్రహాలను తూర్పు దిశలో ప్రతిష్ఠించాలి. తద్వారా వారి ముఖం పర పడమర వైపు ఉంటుంది. దీంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు పూజ గదిలో శివలింగాన్ని ఉంచాలనుకుంటే శివలింగం పరిమాణం కూడా చిన్నదిగా ఉండాలి. దీనిని పూజ గది ఉత్తర భాగంలో అమర్చాలి. అదేవిధంగా దుర్గామాత, గణపతి, కుబేరులు మొదలైన విగ్రహాలను ఉత్తర దిశలో ఉంచాలి. తద్వారా వారి ముఖం దక్షిణ దిశలో ఉంటుంది. వాస్తు ప్రకారం పూజగది యొక్క ఈశాన్య దిశలో దేవతలు, దేవతల విగ్రహాలను ఉంచడానికి శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమంతుని విగ్రహాన్ని ఈశాన్య దిశలో ఉంచండి. బజరంగబలి విగ్రహం ఆగ్నేయ దిశలో ఎప్పుడూ ఉంచకూడదు. పూజ గదిలో విరిగిన, నిస్తేజంగా ఉన్న విగ్రహాలను ఎప్పుడూ ఉంచవద్దు. కొత్త విగ్రహాలను కొనుగోలు చేసేటప్పుడు దాని రూపకల్పనను గుర్తుంచుకోవాలి. అందమైన విగ్రహాలను ఎంపిక చేసుకోవాలి. రాగి, అష్టధాతువులు, వెండి, బంగారం, మట్టి, రాయి, చెక్కలతో చేసిన విగ్రహాలను మాత్రమే పూజకు వినియోగించాలి.
మరియు పూజ గదిలో హింసాత్మక విగ్రహాలను ఎప్పుడూ ప్రతిష్ఠించవద్దు. దాని నుంచి వెలువడే శక్తి ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుందని నమ్ముతారు. అందుకే తాండవం చేసే సమయంలో శివుని విగ్రహాన్ని ఉంచరు. ఇది కాకుండా శనిదేవుడు, కాలభైరవుని విగ్రహాన్ని ఉంచరు ఉంచరాదు. మీరు భైరవుని బతుకు రూపాన్ని ఉంచవచ్చు. అదే అతని సున్నితమైన రూపం. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.